4 రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను ఊపేస్తున్న అంశం సాక్షి ఛానల్ డిబేట్లో అమరావతి ప్రాంత మహిళలను వేశ్యలుగా అభ్యంతరకర వ్యాఖ్యలు చేయడం, దీనిపై మహిళా సంఘాలతో పాటుగా రాజకీయ పార్టీలు సైతం మండిపడుతున్నాయి. ముందు నుంచి అమరావతిని తక్కువ చేసి మాట్లాడే వైసీపీ తమ అధికారిక ఛానల్లో సైతం ఇదే విధంగా వ్యాఖ్యలు చేయడంపై సామాన్య ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావును అలాగే వ్యాఖ్యలు చేసిన కృష్ణంరాజు అనే విశ్లేషకుడిని అరెస్టు చేయాలని డిమాండ్లు వినపడుతున్నాయి. ఈ విషయంలో ఏపీ ప్రభుత్వం వెనకడుగు వేస్తుందని టీడీపీ కార్యకర్తలు సోషల్ మీడియాలో మండిపడుతూ వచ్చారు. ఇక అందరూ ఊహించినట్లుగానే కొమ్మినేని శ్రీనివాసరావును ఏపీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తుళ్లూరులో ఆయనపై కేసు నమోదు కాగా అక్కడి పోలీసులు హైదరాబాద్ వెళ్లి అరెస్టు చేసి హైదరాబాద్ నుంచి విజయవాడ తీసుకొస్తున్నారు. ఇక కొమ్మినేని శ్రీనివాస్ అరెస్టు సమయంలో సాక్షి ఉద్యోగులు అడ్డుపడ్డారు. ఏ విధంగా కొమ్మినేని శ్రీనివాసరావుని అరెస్టు చేస్తున్నారని మండిపడ్డారు. తాను సీనియర్ సిటిజన్ అని, అలాంటి వ్యక్తిని ఏ విధంగా అదుపులోకి తీసుకుంటారని కూడా మండిపడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆయనపై కేసులు నమోదు కావడంతో తుళ్లూరు పోలీసులు హైదరాబాద్ చేరుకుని అక్కడి నుంచి నేరుగా సాక్షి ఆఫీస్కి వెళ్లారు. అయితే కొమ్మినేనికి నోటీసులు ఇవ్వకుండా అరెస్టు చేయడంపై సాక్షి ఉద్యోగులు హడావుడి చేశారు. ఇక తనను అరెస్టు చేసే సమయంలో కొమ్మినేని శ్రీనివాసరావు తీవ్ర విమర్శలు చేశారు. ఎవరో విశ్లేషకుడు వ్యాఖ్యలు చేస్తే తనను ఏ విధంగా అరెస్టు చేస్తారని మండిపడ్డారు. తన అరెస్టు వెనుక రాజకీయ కక్ష సాధింపు ఉందని వ్యాఖ్యానించారు. కొమ్మినేని శ్రీనివాసరావు సాక్షి ఛానల్లో ఆ మాటను ఒక్కసారి మాత్రమే అన్నారని, కానీ అదే మాటను ఆంధ్రజ్యోతితో పాటుగా టీడీపీకి అనుకూలంగా ఉండే ఛానల్స్ కొన్ని వందల సార్లు అన్నాయని, మరి వారిని కూడా అరెస్టు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.